నేనున్న చెల్లె అని నాకు యాభై వేల రూపాయలు పంపించి, నువ్వు ఏడవకు చెల్లె, నేనున్నా నీకు అన్నను అని ఆ రాత్రి నాకు ఫోన్ మాట్లాడిండు. మీ అల్లుడు చచ్చిపోయిండు, ఆ వెడల నీ నోటికాడి బుక్క దేవుడు తీసుకున్నాడు, నువ్వు బాధపడకు, నేను నీకున్నా అన్ననున్నా అని ఆ రాత్రి నాకు ఫోన్ మాట్లాడిండు. ఏడవకు, నేనున్న చెల్లె అని.
One two five six four six.
Equipments కొన్ని చాలా ఇబ్బంది లేక చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి నా దృష్టికి వచ్చిన తర్వాత అందరూ తెలుసు, మొదటగా నేను మొదటి నుంచి చెప్తున్నా, విద్య, వైద్యం ఈ రెండు డిపార్ట్మెంట్స్కు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాను. దానిలో భాగంగానే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరు కూడా, గర్ల్స్ బాయ్స్ అందరు కూడా ప్రభుత్వ పాఠశాల స్టూడెంట్స్ అందరూ కూడా సైకిల్స్ ఇచ్చినాం. దాంతోపాటు ఈసారి నైన్త్ స్టూడెంట్స్ కూడా సైకిల్స్ ఇవ్వడానికి ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ లోపలనే సైకిల్స్ ఇవ్వడానికి నైన్త్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూడా కరీంనగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి ఎంత గవర్నమెంట్ స్కూల్లో గర్ల్స్ బాయ్స్ అందరు కూడా నైన్త్ స్టూడెంట్స్ కూడా సైకిల్ ఇవ్వడానికి నెక్స్ట్ ఇయర్ వేయాల్సి ఉండే, కానీ ముందే ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాము. హెల్త్కి సంబంధించి కూడా మీ అందరూ తెలుసు, నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద కేంద్ర ప్రభుత్వము అన్ని హాస్పిటల్ల నిర్వహణ కోసము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఇవాళ హాస్పిటల్స్ నడుస్తున్నాయంటే నేషనల్ హెల్త్ మిషన్ సంబంధించిన నిధుల ద్వారా మాత్రమే నడుస్తున్నాయి. కానీ గతం నుంచి కూడా, ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా హాస్పిటల్స్ అన్నీ కూడా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. హాస్పిటల్స్లో దూ కాటన్ ఉండదు, ఇంజక్షన్స్ ఉండదు, కుక్క కరిస్తే ఇంజక్షన్ లేదట. ఎంత డేంజర్, ఏ హాస్పిటల్లో కుక్క కరిస్తే ఇంజక్షన్ లేదట, షార్టేజ్ అట.
ఇప్పటికే కుక్కలు ఎక్కువైపోయినాయి, చిన్నపిల్లలు వస్తుందని చెప్పి మీడియా అంతా కూడా కోడే కూస్తున్నది. స్టడీ ముఖ్యంగా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ హెల్ప్ చేయాలనే ఉద్దేశం, సహకరించాలనే ఉద్దేశంతో వేములవాడ, హుజురాబాద్, హుస్నాబాద్, జమ్మికుంట ఈ నాలుగు హాస్పిటల్స్ సంబంధించి పేషెంట్స్ వచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది ఎవరు వస్తారు? పేద మధ్యతరగతి ప్రజలు మాత్రమే వస్తారు. వాళ్ళకి ప్రైవేట్ ట్రీట్మెంట్ చేసుకునే స్తోమత ఉండదు. హాస్పిటల్ పోతే అందరు డాక్టర్లు ఉంటారు, అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి, మనం బయటకు రావచ్చు అన్నటువంటి ఒక భరోసా వాళ్ళ ఒకటి ఉండేది. కానీ ఆ అంత ఫీజులు డబ్బులు చెల్లించే స్తోమత ప్రజలకు లేదు కాబట్టి ప్రజలు ప్రాణాలు పోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో వైద్యాన్ని కూడా మనం ఇంపార్టెన్స్ ఇద్దామని చెప్పి ఈ హాస్పిటల్స్ నడవాలంటే నేను ఏం చేయగలను అని చెప్పి గౌరవ సూపరింటెండెంట్ గారితో అందరితో మాట్లాడిన తర్వాత వారు కూడా వాళ్ళ స్టాఫ్ మీటింగ్ పెట్టుకొని వారు కూడా మాట్లాడుకొని ఇక్కడ హాస్పిటల్ దీనికి వచ్చిన పేషెంట్ బయట ప్రైవేట్ హాస్పిటల్ పోయేటువంటి అవకాశం ఉంటుంది వారు చెప్పిన తర్వాత దాదాపు ఈ మొత్తం కలిపి వేములవాడ, హుస్నాబాద్, హుజురాబాద్, జమ్మికుంట సంబంధించి ఐదు కోట్లకు పైగా ఎన్ఎండిసి వారితో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్ మనం తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ స్టాఫ్ కూడా చాలా యాక్టివ్ ఉన్నారు. చూస్తే కూడా హాస్పిటల్ మెయింటెనెన్స్ కూడా ఇప్పుడు చూస్తే మాత్రం బాగున్నది. నాదే మరి ఇప్పుడు నేను వచ్చినా చేస్తారా, రెగ్యులర్ ఉంటారా అంటే లేదా రెగ్యులర్గా ఉంటారు అని చెప్పి మీడియా మిత్రులు కూడా చెప్తున్నారు. నిజంగా హాస్పిటల్ సిబ్బందికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. నేను ఇది పబ్లిసిటీ కోసం చేయలేను, ఇది పబ్లి ఇది పబ్లిసిటీ కాదు నాకు. ఈ ఐదు కోట్లతోని ఎయిత్కు నైన్త్లో కూడా సైకిల్స్ ఇస్తే పబ్లిసిటీ బాగా అవుతుంది, నాకు లక్ష కోట్లు వస్తాయి. కానీ ఓట్ల గురించి నిరంతరం ఆలోచించద్దు అని చెప్పి రాజకీయ నాయకులు బిజినెస్ ఎంత పైసలు పెడితే అన్ని ఓట్లు ఆలోచిస్తారు. కానీ ఆ ఆలోచనతో కాకుండా అంటే పేదలకు సేవ చేయాలని చెప్పి ఆలోచనతో, పేద ప్రజలను వాళ్ళ ఆరోగ్యాలు కాపాడాలని ఒక ఆలోచనతో ఈరోజు అన్ని ఎక్విప్మెంట్స్ ఇచ్చినాం. కానీ ఇంకా కొన్ని స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కూడా రావాల్సి ఉండే, వారు ఫోన్ చేశారు, నేను కూడా ఫోన్ చేసిన వారికి, ఎందుకంటే మళ్ళీ మీరు వేరే రాస్తారు అందుకే ముందు చెప్తున్నాను నేను. మరి వేరే ఎమర్జెన్సీ కార్యక్రమం ఉండడం వల్ల వారు రాలేకపోయారు, దాన్ని మళ్ళీ వేరే తింపి రాయద్దని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి. తప్పకుండా స్థానిక శాసనసభ్యులు చాలాసార్లు మేము మాట్లాడుకున్నాం, ఈ హుస్నాబాద్కు ఏం చేయాలో అన్ని రకాలుగా చేసే ప్రయత్నం చేస్తాము.